దర్శకధీరుడు రాజమౌళి తెలుగు సినిమా సత్తాను అంతర్జాతీయ స్థాయిలో నిలిపితే డైరెక్టర్ శంకర్ తమిళ సినిమాని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లాడు. ఇదిలా ఉంటే తాజాగా శంకర్ సినిమాపై రాజమౌళి చిత్రం పై చేయి సాధించడం సౌత్ సినీ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. శాటిలైట్ బిజినెస్లో శంకర్ టూ పాయింట్ ఓ ఆ మధ్య అరుదైన రికార్డు సృష్టించింది. గత ఏడాది నవంబర్లో విడుదలైన ఈ సినిమా శాటిలైట్ రైట్స్ అన్ని భాషలు కలిపి నూట ఎనిమిది కోట్ల భారీ మొత్తానికి అమ్ముడయ్యాయి. ఇండియాస్ క్లాసీ మూవీగా తెరకెక్కిన టూ పాయింట్ ఓ శాటిలైట్ రూపంలో మేజర్ షేర్ దక్కింది. ఈ రికార్డుని రాజమౌళి ట్రిపుల్ ఆర్ దాటేసిందట. రాజమౌళి బడా మల్టీ స్టారర్ శాటిలైట్ రైట్స్ని అన్ని భాషలకి కలిపి ఓ ఛానల్ నెట్వర్క్ ఏకంగా నూట ముప్పై రెండు కోట్లకు దక్కించుకుందట. దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న N T R Ram Charan multi starrer బడ్జెట్లో నలభై శాతం శాటిలైట్ రూపంలోనే రికవర్ అవుతుందన్నమాట. షూటింగ్ మొదలుపెట్టిన రెండో నెలలోనే ఈ రేంజ్లో బిజినెస్ జరిగితే టీజర్ తర్వాత triple R pre release business ఇంకా భారీ స్థాయిలో జరుగుతుంది అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. కుమారుడు కార్తికేయ వివాహం, సంక్రాంతి సందడి ముగించి ట్రిపుల్ ఆర్ రెండో షెడ్యూల్ మొదలుపెట్టాడు రాజమౌళి. జక్కన్న ఓ సినిమా మొదలుపెట్టాడంటే పూర్తయ్యే వరకు అంకిత భావంతో పనిచేస్తూ ఉంటాడు. అందుకే ట్రిపుల్ ఆర్ షూటింగ్ లొకేషన్స్కి దగ్గరగా హైదరాబాద్ నానక్రామగూడలో టెంపరీగా ప్రత్యేకంగా ఇంటిని ఏర్పాటు చేసుకున్నాడు రాజమౌళి. కుటుంబంతో ఆ ఇంటికి షిఫ్ట్ అవుతున్నాడట. రాజమౌళి కుటుంబం మాత్రమే కాదు, ఈ సినిమాకి పనిచేసే కీలకమైన నటులు, సాంకేతిక నిపుణులు కూడా వసతి సదుపాయాలని జక్కన్న ఇంటి దగ్గరలోనే ఏర్పాటు చేశారట. ఏదేమైనా రాజమౌళి ఒకసారి రంగంలో దిగితే ఆ సినిమా విడుదలయ్యే వరకు ఫోకస్ మొత్తం ఆ చిత్రంపైనే ఉంటుంది అనడానికి ఇదో ఉదాహరణ. మరి ముందు ముందు టీప్రాల్కి సంబంధించి ఎలాంటి ఆసక్తికర విశేషాలు వెల్లడవుతాయో చూద్దాం మరి.